ఓం శుభంకర్యే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ శుభంకర్యై నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కర్కాటక రాశి వారికి జూలై మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసంలో కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ముఖ్యంగా మీ యొక్క రూపకల్పన విధానాన్ని మార్చుకోవాలి. మీ వ్యాపారములో కొన్ని మార్పులని మీకు తగ్గ విధంగా మీరు మార్చుకోకపోతే రానున్న రోజుల్లో కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఎవరికైనా సరే విదేశాలలో ఉన్న ఎవరికి ఎట్లాంటి వారికైనా కర్కాటక రాశి వారికి ఖర్చులు కొంచెం అధికంగా ఉంటాయి. ఈ ఖర్చుల అధికము చేత ఒత్తిడితో కొంత మాట్లాడాల్సి వస్తుంది. మన దగ్గర ఉన్నదానితో జీవించటం ఒక విధానము. రెండోది, ఏదో మనకి సంపద వస్తుంది, మనకి రానున్న రోజుల్లో ఏదో రాబోతోంది అనేటువంటి ఒక ఆపేక్షతో ముందుగా ఖర్చు పెట్టేటువంటి విధానం ఒకటి. రెండోది, ఏదైతే అది అవుతుందిలే అని చెప్పి తెలిసిన వారి దగ్గర తెలియని వారి దగ్గర అప్పో సప్పో చేసి ముందు బలవంతంగా అడుగు వేసేయటం ఒక విధానం. రెండోది, ఈ యొక్క మూడు విధానాల కంటే కూడా ప్రమాదమైనటువంటిది ఎదుట వారి మీద ఆధారపడి పనిచేయటం. మనకి కావాల్సింది ఎదుట వారి దగ్గర నుంచి బలవంతంగా లాక్కోవటం, అయిష్టంగా ఎదుట వారి దగ్గర నుంచి తీసుకోవటం. ఇటువంటి పనులని మాత్రము కట్టిపెట్టకపోతే రానున్న రోజుల్లో కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అలాగే ఈ యొక్క సంపద వృద్ధి చెందేటువంటి మార్గాలు కూడా కొన్ని మీకు ఆలోచనలు కలుగుతాయి. ముఖ్యంగా స్త్రీలు కానీ, విదేశాలలో ఉన్నటువంటి వారు కానీ, వారు చేసేటువంటి వృత్తి వ్యాపారాలతో పాటుగా ఇంకొక పని ఏదైనా చేద్దాం, ఇంకా కొంత సంపాదిద్దాం అనేటువంటి ఆలోచన చేసేటువంటి సందర్భాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి నచ్చిన పనిని దేనినైనా మనం చేయించండి. దీనికి జాతకముతోనో ఇంకొక దానితోనో సంబంధం ఉండదు. కానీ ఆ పని మీద పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంటేనే, యాదేవి సర్వభూతేషు కార్యరూపేణ సంస్థిత, మనకి దాని మీద అవగాహన ఉండాలి అంతే. పూర్తిగా అవగాహన. అవగాహన అంటే ఏదో తెలిసి తెలియనట్టు కాదు, చూద్దాంలేండి వాళ్ళ మీద ఆధారపడదాం వీళ్ళ మీద ఆధార కాదు. మనము అది చేయగలిగితేనే అవగాహనలు, మనకి ఆ పని పూర్తిగా వచ్చుంటేనే అప్పుడు వాడు రాకపోయినా మనం చేయగలిగి ఉండాలి. దానికి సంబంధించినటువంటి వనరులని మనం ఏర్పరచుకోవాలి. కోర్టు వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి. విద్యార్థులకి కూడా సత్ఫలితాలని ఇచ్చేటువంటి మాసం ఈ యొక్క జూలై మాసం కర్కాటక రాశి వారికి. సంపద ఖర్చు బాగా పెరుగుతుంది, సంపద అంతే ఉంటుంది. గతంలో కొంత దాచిపెట్టినవి, ఎక్కడెక్కడో ఉంచినవి కూడా తీసి ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరాలు ఇప్పుడు ఏర్పడతాయి. అలాగే ఈ యొక్క జూలై మాసములో విషజ్వరాల పారిని కూడా కొంత పడతారు. అకాల భోజనాలే అనుకోవచ్చు, అసంతృప్తి అనుకోవచ్చు, కొంత కోపగ్రస్తులుగా కూడా కర్కాటక రాశి జాతకులు ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. చాలామందికి నేను చెప్తూనే ఉంటాను, పరిగెత్తి పాలు తాగటం కంటే నిలుచుని నీళ్లు తాగటం మంచిది. ఎవరెవరో ఏదేదో చేశారని మనం చేయకూడదు. మన స్థితిని బట్టి, మన స్థాయిని బట్టి, మనకి ఉన్నటువంటి సౌలభ్యాన్ని బట్టి మనం ఆ పనిని చేసుకోవాలి.
అంతే తప్ప ఎవరెవరికో ఉంది, ఎక్కడెక్కడో చూశాను అని కాదు. గృహోపకరణాల మీద డబ్బును ఖర్చు పెడతారు. మంచి మంచి వస్తువులని కొంటారు. ఆకర్షణీయమైనటువంటి వ్యక్తులని కలవటం కూడా ఈ యొక్క జూలైలో పౌర్ణమి తర్వాత జరుగుతాయి. గృహోపకరణాలు కొనడం మంచిదే. ఖరీదైనటువంటి వస్తువులని అనుభవించే విధంగా మనం కొనుక్కోవటం మనకు ఉన్నటువంటి ఏకైక భాగ్యం. చాలామందికి డబ్బు ఉంటుంది కానీ అనుభవించలేరు. డబ్బేమీ ఉండదు, వీడు బాగా సుఖంగా ఉంటాడు. మంచి భోజనం ఉంటుంది కానీ తినలేడు కదా, రోగ భయంతో తినలేడు. మంచి వాక్కు ఉంటుంది కానీ మంచి మంచి మాటలు మాట్లాడలేడు కదా, అనవసరమైనటువంటి కార్యకలాపాలను చేస్తాడు. తొందరపాటుతో ఏ నిర్ణయాన్ని కర్కాటక రాశి వారు తీసుకోకండి, ఏ విషయంలోనైనా సరే. వస్తువులు కొనే విషయంలో దేంట్లోనైనా సరే ఒక నిమిషం ఆలోచన చేయండి. ముఖ్యంగా ఎండ్లంలో ఉండేటువంటి స్త్రీలు, భార్య ఇంట్లో ఉండి ఏదో భర్త ఉద్యోగానికి వెళ్ళాక, పిల్లవాడు స్కూల్కి వెళ్ళాక వాళ్ళ వాళ్ళ వ్యాపకాలలో వాళ్ళు నిమగ్నమై ఉండేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటివన్నీ కూడా మెదడుకి ఎక్కించుకోకూడదు. అపరిచయస్తులతో ఎవరితో కూడా మాట్లాడకండి, ప్రమాదములు కొన్ని పొంచి ఉన్నాయి. మనం బాగానే ఉంటాం కానీ ఎదుట వారు మనల్ని తప్పుగా చిత్రీకరిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని బ్లాక్మెయిల్స్కి కూడా కొంతమంది గురవుతారు. తస్మాత్ జాగ్రత్త. వివాహమై సంతానము లేనటువంటి వాళ్ళు, లేదు పెండ్లి పీటల దాకా వచ్చినటువంటి పెండ్లిలు క్యాన్సిల్ అయినటువంటి వాళ్ళు, ప్రేమలో విఫలము చెందినటువంటి వాళ్ళు, లేకపోతే రెండో వివాహము కోసం, అంటే ఒక భార్యనో భర్తనో చేసుకుని వారు కాలం చెందాక, అంటే పోయిన తర్వాత రెండో వివాహం, అంతే తప్ప రెండో వివాహం అంటే ఆల్రెడీ ఉన్నటువంటి భార్యతో ఇంకొక వివాహం చేసుకుంటున్నాను కాదు. ఒక వివాహము పటాపంచలైపోయినది, పూర్తిగా సంబంధాలు తెగిపోయినాయి అనుకున్నప్పుడు రెండో వివాహాన్ని చేసుకుంటాం చాలామంది ఈ మధ్యన ఆనవాయితీగా పెట్టుకున్నారు. అటువంటి వాళ్ళకి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన సత్ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా కర్కాటక రాశి జాతకులు నల్లటి ఆవుని పోషించడానికి ప్రయత్నం చేయండి. గోమాతకి పండో, ఆకుకూరలో, పచ్చిగడ్డో సమర్పణ చేయండి. మీ పుట్టినరోజు గనక జూలై మాసంలో ఉంటే తప్పనిసరిగా గోవుకి గ్రాసాన్ని సమర్పణ చేయండి.
అలాగే షట్షణ్ముఖ క్షేత్రాలలో జరిగేటువంటి కళ్యాణోత్సవంలో వివాహం కానటువంటి వారు, సంతానము లేనటువంటి వారు, వివాహము పటాపంచలైనటువంటి వాళ్ళు, ప్రేమలో విఫలమైనటువంటి వాళ్ళు షట్షణ్ముఖ క్షేత్రాలలో జరిగేటువంటి కళ్యాణ ఉత్సవంలో పాల్గొని మీ మనస్సుకి ఉన్నటువంటి కోరికను తీర్చుకో. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రాలు తమిళనాడులో మనకు ఉంటాయి. ఇవి 6 మురుగన్ క్షేత్రాలు. ఇవి చాలా విశేషమైనటువంటివి. కొన్ని పర్వతం మీద ఉంటే కొన్ని సముద్రం దగ్గరలో, మదురై దగ్గరలో ఉంటాయి. ఈ యొక్క క్షేత్రాలని జీవితంలో ఒకసారి దర్శిస్తేనే మహాపుణ్యం. అటువంటిది ఈ యొక్క క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో కూడా మన shubhankaree దేవాలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకువెళ్ళి కళ్యాణోత్సవాన్ని చేయించి 7వ కళ్యాణాన్ని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో చేసి 8వ కళ్యాణం ఆషాఢ కృత్తిక అంటే ఆఢీ కృత్తిక స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా శరవణ భవుడిగా నామాన్ని స్వీకరించినటువంటి రోజున మన దేవాలయంలో 8వ కళ్యాణాన్ని చేస్తున్నాం. ఈ 8 కళ్యాణాలు కూడా మనలో ఉన్నటువంటి 8 కామ్యాలకు ఉపయోగపడుతుంది. మొదటి కామ్యము వివాహం, రెండోది సంతానము, మూడోది పుట్టినటువంటి సంతానము ఆరోగ్యంగా ఉండటం, నాలుగోది సంసార జీవితం బాగుండటం, ఐదోది కోర్టు, ఆరవది మనకి ఉన్నటువంటి మానసిక చాంచల్య దోషాలన్నింటినీ కూడా నివృత్తి చేసేది, ఏడోది శారీరకముగా మనకి ఉన్నటువంటి బాధలు, ఎనిమిదోది అత్యంత విశేషమైనటువంటిది. ఇవాళ రేపట్లో పిల్లలకి మాటలు రావట్లేదు, చాలా మగతగా ఉంటున్నారు. ఎంతకాలమైనా సరే ఈ యొక్క ఆర్టిజం ప్రాబ్లం చేత మాటలని పలుకులని పలకలేకపోతున్నారు. అటువంటి ఆర్టిజం సమస్యల నుంచి తొలగించబడుతుంది. కాబట్టి ఈ కళ్యాణోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని శ్రీ శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహాన్ని పొందండి.